యోసేపు ఏడ్చుటకు చోటు వెతికాడు. గుండె మీద చేయి పెట్టుకొని చెప్పు, అన్నయ్య, తమ్ముడు, బిడ్డా, నువ్వే చోటు వెతుకుంటున్నావు? స్టేజ్ మీద, నాయకత్వంలోనా, కమిటీల్లోనా? పైకి చెప్పొద్దు కానీ యథార్థంగా గుండెల్లో ఫీల్ అవ్వు. నీ అంతరంగం ఎప్పుడు ఏం ఆరాటపడుతుంటుంది? నా జనులు నశించిన వారి నిమిత్తము అంగలార్చునట్లు నా తల జలమయముగాను నా కన్నులు కన్నీటి ఊటగాను ఉండునుగాకని యిర్మీయా కోరుకుంటున్నాడండి. ఎవడైనా జీవితంలో దుఃఖం ఉండకూడదు, కన్నీరు ఉండకూడదని కోరుకుంటాడు. కానీ దేవుడే ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో నాన్న అంటే, మా జనులందరూ నశించిపోతున్నారు, వాళ్ళ కోసం బాగా కన్నీరు గార్చి ప్రార్థన చేసేలాగా నా తల జలమయముగా మార్చేయి, నా కన్నులు కన్నీటి ఊటలుగా మార్చేయి. ఎవడైనా అడుగుతాడండి దేవుణ్ణి? బాగా ఏడ్చే ఒక వరమా అండి? ఎప్పుడు ఏడ్చేలాగా నన్ను చూడు బాబు అని ఎవడన్నా అంటాడా భూమి మీద? ఏడుపు లేకుండా చేయి బాబు అంటారు. ఎప్పుడు నా బతుకంత కన్నీరే దుఃఖమే నాయనా, తీసేయి బాబు అంటాడు ఎవడైనా? యోసేపు పల్లకీల్లో సింహాసనాల్లో కాదు, ఏడ్చుటకు చోటు వెతుకుతున్నాడు. తనకేం కరువు వచ్చిందా? మహారాజులాగా వెలిగిపోతున్నాడు, ప్రపంచానికి అన్నం పెడుతున్నాడు. ఏడ్చుటకు చోటు వెతుకుతున్నాడు. ఎక్కడ కాస్త సమయం దొరికితే, ఎక్కడ చిన్న గ్యాప్ దొరికితే వెళ్ళి గబగబా గదిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేద్దామని మనసు.